ముఖ్యమంత్రి చంద్రబాబు పల్నాడు జిల్లాలో పర్యటిస్తున్నారు. యల్లమందలోని పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. లబ్ధిదారులకు వాళ్ల ఇళ్లకు వెళ్లి సీఎం స్వయంగా పింఛన్ అందజేశారు. శారమ్మ అనే మహిళ ఇంటికి వెళ్లిన సీఎం పింఛన్ నగదు ఇచ్చి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. శారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని సీఎం అధికారులకు సూచించారు. శారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం ఇప్పించాలని ఆదేశించారు. దూర విద్య ద్వారా చదువు కొనసాగించాలని శారమ్మ కుమారుడికి సూచించారు.
పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను. ఇప్పుడు 4,000 వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా నమ్మకమేనా? ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలినిచ్చి 1 లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం. మేము 2 లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. 1 లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు, పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి ఇంకా అంతే.
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్. ఓకే.
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యగారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. Take logical conclusion.
ఆ తర్వాత సీఎం చంద్రబాబు మరో లబ్ధిదారుడు ఏడుకొండలు ఇంటికి వెళ్లారు. ఏడుకొండలు ఇంట్లో చంద్రబాబు స్వయంగా కాఫీ తయారు చేశారు. తాను పెట్టిన కాఫీని ఏడుకొండలు కుటుంబ సభ్యులకిచ్చారు. అనంతరం ఏడుకొండలు కుటుంబ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. దుకాణం పెట్టుకునేందుకు కుటుంబానికి బీసీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల రుణం ఇవ్వాలని ఆదేశించారు.
పెండింగ్ అంటే అప్పుడు 20 ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్లి, ఇద్దరు పిల్లల పెళ్లి జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో గది స్లాబ్ వేసుకున్నాడు. ఇంకా అసలు ఓపిక లేక ఇంకా అంతే వదిలేసేసాను.
ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది 10 అడుగులు వెళ్ళేప్పుడు 10 అడుగులే స్లాబ్ ఉంది, అటు పక్క ఇటు పక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకులు నుంచి కారుతున్నాయి. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాను.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులు ఇస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన 2014-15లోను ఇటు సంగతి అని మనం రమేష్ గారు పేర్లు రెండు పేర్లు పెట్టుకుని అటు ఇటు వాకిలి ఇటు వాకిలి పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు వాకిలి ఇటు కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీని అయిపోయి అసలు అమ్ముకోవాల్సి వచ్చిందని భయం వేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం.
ఇప్పుడు నువ్వు పని చేయండి. మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది పిఎం
2.5 lakhs వస్తుంది.
ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం. 5 లక్షలతో అయిపోతుంది కదా.
ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్.
ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాళ్ళ పార్టీ నువ్వు చేపించి కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచన.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది
బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక.
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిత
రజక, okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy sir.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఇంకా ఎక్కువైనా సరిపోతుంది.
అదే 5 లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను. ఎక్కువైనా.
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. ఈ గ్లాసులు వేయడమేనా?
ఇటు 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 ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే. ఇట అది ఆగమవుతుంది రా, కిందకి రా.
మీ కూడా బాగుందమ్మా.
ఇల్లేగా.
పిచ్చలా.
అయిపోయింది.
తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి, ఇటు రాయా. తాగు, కూర్చోండి, కూర్చో, రా రా రా.
సార్ 2019 ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్.
మెల్లకొండ.
నాకు ఆయనకి కాలంతా పోయింది సార్. అప్పుడు ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది 2019 సార్.
అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు యల్లమందలోని కోదండ రామాలయానికి వెళ్లారు. ప్రధాన అర్చకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. దేవాలయంలో సీఎం ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత యల్లమందలోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామంలోని చాకలి నాగరాజు కుటుంబాన్ని సీఎం పరామర్శించారు. నాగరాజు కుటుంబ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. నాగరాజు కుటుంబానికి గొర్రెల షెడ్ను నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. ఖాళీగా ఉంటున్నామని, ఉద్యోగాలు కల్పించాలని కరుణ అనే మహిళ సీఎం చంద్రబాబును కోరారు. ఉద్యోగాలు కల్పించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు.